అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. నేటి ప్రాధాన్యమైన సమాచారాన్ని పరిశీలిస్తే, నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం స్థానిక DRDA వెలుగు కార్యాలయం నందు రామకృష్ణాపురం, బనగానపల్లి మరియు కైప గ్రామాలకు సంబంధించిన ఆరు స్వయం సహాయక సంఘాలకు ఎస్బీఐ, యూనియన్ బ్యాంక్, ఏపీజీబీ బ్యాంకుల నుండి రూ.75 లక్షలు రుణాలు మంజూరైనట్లు తెలుస్తోంది. కాగా ఈ నేపథ్యంలో లబ్ధిదారులకు సుస్థిరమైన జీవనోపాధి ఏర్పాటు చేసుకొని మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, రికవరీ సకాలంలో చెల్లించాలని, అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగపరచుకోవాలని APM డాక్టర్ అడ్డాకుల శ్రీనివాస్, అలాగే మండల సమైక్య లీడర్ శ్రీమతి ఫక్రూబి గారు మహిళలకు తెలియజేయటం జరిగింది. ఇదిలా ఉండగా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్లో సిసిఎస్ అండ్ విఏఓస్ కూడా పాల్గొన్నారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan TV news channel.